సో అకార్డింగ్ టు the ఈ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ప్రకారం, ఈ జీవో ప్రకారంగా జీవో MS number 26 dated 12/6/2025 Chandrababu Naidu గారు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా first year expected admissions, first class admission expected admission, first year intermediate expected admissions 5,32,485 మంది. సో లాస్ట్ ఇయర్ 10th class వరకు చదివినటువంటి పిల్లలు మొత్తం 71,95,532 మంది అయితే, దానికి ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ పిల్లల్ని ఈ సంవత్సరం యాడ్ చేసుకుంటే మొత్తం 83,15,255 మంది స్టూడెంట్స్ బోత్ ఇంటర్మీడియట్ వరకు కానీ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు కానీ ఎలిజిబిలిటీ ఉంటే కూటమి ప్రభుత్వం ఎంతమందికి ఇస్తుందో తెలుసా అండి? మొత్తం 54,94,703 మంది. అంటే మొత్తం ఎలిజిబిలిటీ ఉన్నటువంటి పిల్లలు 83,15,250 మంది అయితే, దానికి కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఎలిజిబుల్ లిస్టు, ఇది నేను చెప్తున్న లిస్టు కాదండి, GOMS number 26 ప్రకారం 12/6/2025 ప్రకారం కూటమి ప్రభుత్వం ఎలిజిబిలిటీ లిస్ట్ ఇచ్చింది. ఆ ఎలిజిబిలిటీ లిస్టు ప్రకారంగా వాళ్ళు చెప్తున్న ఎలిజిబిలిటీ లిస్టు 54,94,703 మంది టోటల్గా ఎలిజిబిలిటీలో ఉన్నారు. అంటే రమారమిగా నేను, ఎందుకంటే ఒక సంవత్సరం స్కూల్లో పిల్లలు ఒకటవ తరగతిలో 5 లక్షల మంది జాయిన్ అయితే నెక్స్ట్ ఇయర్ 4,90,000 మంది జాయిన్ అవ్వచ్చు, 5,10,000 మంది జాయిన్ అవ్వచ్చు. ఒక 5,000 అటు ఇటుగా పిల్లలు అడ్మిట్ అవుతారు తప్ప టోటల్గా జీరో ఎప్పటికీ అవ్వదు. సో పిల్లల అడ్మిషన్ స్టాటిస్టిక్స్ రిపోర్ట్ ఎప్పుడు కాన్స్టాంట్గా వెళ్తూనే ఉంటాయి. ఒక 50,000, 20,000, 30,000 అటు ఇటుగా ఉంటాయి తప్ప ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1 నుంచి 10వ తరగతి వరకు ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నటువంటి పిల్లల లెక్క 2024 వరకు 83,15,000 మంది అయితే దాంట్లో 54 లక్షల మంది పిల్లలకే ఎలిజిబిలిటీ ఇవ్వటం వల్ల టోటల్గా 28,20,552 మందిని కూటమి ప్రభుత్వం ఈ స్కీమ్ నుంచి ఎలిమినేట్ చేసిందనేది నాకున్నటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారం. 28 లక్షల మందిని 28,20,552 మంది ఒక ఫిగరు, ఈ ఫిగరు టెంటేటివ్ ఫిగర్ మాత్రమే. దీనికి ఒక 10,000 అట్టుకొని ఒక 10,000 ఇటుగానే వేసుకోవాలి తప్ప ఎగ్జాక్ట్లీ ఇంతమందిని ఎలిమినేట్ చేసిందని నేను చెప్పను. బట్ ఓవరాల్గా రమారమి 28,20,000 మంది, నేను చెప్పేటువంటి ఫిగర్కి ఒక 50,000 మందిని ఎక్కువగానే ఎక్స్క్లూడ్ చేసి ఉంటుంది తప్ప తక్కువగా ఎక్స్క్లూడ్ చేసే అవకాశం లేనే లేదు. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ ఎక్స్పెక్టెడ్ అడ్మిషన్స్ ఇంతవరకు టెంటేటివ్గా వాళ్ళు తీసుకున్నారు, టెంటేటివ్గా నేను తీసుకుంటున్నా. సో ఓవరాల్గా 30 లక్షల మంది పిల్లలని ఈ స్కీమ్లో నుంచి ఎలిమినేట్ చేసి మీరు ఏం సమాచారం, ఏమి సందేశం ఇవ్వాలనుకున్నారు కూటమి ప్రభుత్వ పెద్దలని? చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, పక్కన కూర్చున్న నారా లోకేష్ని అడుగుతున్నా.
30 లక్షల మంది తల్లిదండ్రులకి, తల్లులకి మీరు 30 లక్షల మంది పిల్లల తల్లులకి ఈరోజు మీరు ఎక్స్క్లూడ్ చేసి వాళ్ళని స్కీమ్లో నుంచి ఎలిమినేట్ చేసి, అండ్ ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ 54,94,703 ఎలిజిబిలిటీ లిస్టులో మరలా ఈ 54 లక్షల మంది ఎలిజిబుల్లా కాదా, వీళ్ళ అకౌంట్లోకి డబ్బులు వెళ్తాయా లేదా ఎవరికి తెలియదు. ఎందుకు అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా 14 కండిషన్స్ తోటి ఎలిజిబుల్ క్రైటీరియా పెట్టారు. ఈ జీవోలోనే 14 కండిషన్స్ తోటి ఎలిజిబుల్ క్రైటీరియా పెట్టారు. నేను అడుగుతున్నా నారా లోకేష్ని, నారా లోకేష్, నువ్వు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏమని హామీ ఇచ్చావు? ఈ ఈ ఈ ఈ స్కీమ్లో మీకు కండిషన్స్ అప్లై అనే మాట చెప్పారా? మీరు కండిషన్స్ ఉంటాయి అన్న మాట చెప్పారా? మీరు ఏ విధంగా కండిషన్స్ అప్లై చేసి 14 కండిషన్స్ పెట్టారు? ఈ కండిషన్స్ ఏంటో కూడా నేను మీకు చదివి వినిపిస్తా. మీరు ఈ మాట చెప్పలేదు కదా. Total household income should not exceed 10,000 per month and rural areas 12,000. Rural ఏరియాల్లో 12,000కి, సిటీస్లో should not exceed 10,000 per month in rural areas and 12,000 per month urban area. Urban ఏరియాల్లో 12,000 దాటకూడదంట. మీరే చెప్తారు ఈరోజు కూలీకి వెళ్తే 1000 రూపాయలు వస్తాయని. ఒక నెలకి 12,000 రూపాయలు కనుక సంపాదించుకుంటే ఆ కుటుంబం ఎలిజిబిలిటీలోకి రాదా? అరే సిటీలో ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకుంటే 10,000 రూపాయలు 7,000 రూపాయలు అవుతుంది సార్. మీరు ఇంత దుర్మార్గంగా రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళు 10,000కి మించి సంపాదించకూడదంట, అర్బన్ ఏరియాలో ఉన్న వాళ్ళు 12,000కి మించి సంపాదించి ఈ స్కీమ్ అప్లై కాదంట. ఈ మాట మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు చెప్పిందా? మేము ఇదిగో ఇంతమందికే ఇస్తామని చెప్పిందా? At least one person in the household should possess a rice card, ఈ మాట చెప్పారా మీరు? ఈ రాష్ట్రంలో 1,30,00,000 పైగా వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి. మీరు వైట్ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళే ఎలిజిబిలిటీలోకి వస్తారని ఎలా చెప్తారు మీరు? నేను చెప్తున్నా, ఈ రోజున ఒక సెక్యూరిటీ గార్డు లేకపోతే ఒక చిన్న ఉద్యోగం చేసే 30,000 రూపాయలు సంపాదించే ఉద్యోగం చేసేటువంటి ఒక సెక్యూరిటీ గార్డో ఒక చిన్న అకౌంటెంటో 30,000 రూపాయలకి సంవత్సరానికి నేను నెలకు 30,000 సంపాదిస్తే ఇంకో 20,000 రూపాయలు అప్పు చేసి బతకాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ధరలు ఎలా మండిపోతున్నాయి. ఒక రెంట్కు తీసుకుంటే ఒక ఇల్లు, ఒక చిన్న బెడ్రూము, ఒక చిన్న కిచెను, ఒక చిన్న హాల్ ఉన్న 3 రూములు ఇల్లు తీసుకుంటే 10,000 రూపాయలు అవుతుందండి. 30,000 రూపాయలు సంపాదిస్తే 50% రెంట్కే కట్టాల్సి వస్తుంది ఈ రోజున మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో. ఒక పిల్లవాడు ఒక రోజు ఎక్కడికైనా ఒక చిన్న బయటకు తీసుకెళ్ళండి, పార్కుకు తీసుకెళ్ళండి అంటే తల్లిదండ్రులు తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు.
వాళ్ళు సంపాదించే సంపాదన కనీసం 3 పూట్ల తినటానికి కూడా సరిపోవట్ల పరిస్థితుల్లో మీరు 10,000 రూపాయలకి మించి ఎక్కువ సంపాదిస్తే మీకు ఎలిజిబిలిటీ లేదు అంటే ఈ రాష్ట్రంలో ఈ 30 లక్షల మంది, మీరు ఎలిమినేట్ చేసిన 30 లక్షల మందిలో ఎంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు chandrababu నాయుడు గారు? ఎంతమంది ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళు ఉంటారు నారా లోకేష్ గారు? ఇంత దుర్మార్గంగా ఇలా ఎలిమినేట్ చేస్తుంటే ఇలాంటి వ్యక్తులని చొక్కా పట్టుకుని గల్లా పట్టుకొని మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ దీని మీద రియాక్ట్ అవ్వడేంటి అంటున్నా నేను. ఇంతకంటే కూటమి ప్రభుత్వం దానికంటే 10 ఇంతలు మేము ఇస్తాము అని చెప్పినటువంటి మీరు రియాక్ట్ అవ్వరేంటి? మీరు స్పందించరేంటి? ఈ కండిషన్ సప్లై అనే కాన్సెప్ట్ అదే మీ అధికార ప్రతినిధి చెప్పింది కదా. ఎవడు బాగుపడ్డాడు, ఎవడు తిన్నాడు ఈ పథకాల వల్ల? ఈ పథకాలు పనికి మాలిన పథకాలు, ఈ పథకాలు తీసుకునే వాళ్ళు పనికి మాలిన వాళ్ళని మీ అధికార ప్రతినిధి జనసేన అధికార ప్రకటించిన ప్రకటన బహుశా మీ మనసులో ఉన్న ప్రకటనే ఆమె చెప్పి ఉండొచ్చు. మరి ఈరోజు ఎందుకు మాట్లాడటంలో జనసేన 30 లక్షల మంది తల్లిదండ్రుల్ని పక్కన పడేసి, నేను ఇంకొక కాన్సెప్ట్ కూడా వస్తాను, మళ్ళీ చెప్తాను. Total land will holding of the should not less than 3 acres of wet land and 10 acres of dry land. So భూమి ఉండకూడదంట ఎక్కువ. Any one among the household members owning a 4-wheeler, taxi, tractor, autos are exempted. So 4-wheeler ఉంటే they are not eligible. The monthly electricity utilization be less than 300 per month. 300 యూనిట్ల కంటే ఎక్కువ కాలిస్తే వాళ్ళు ఎలిజిబిలిటీ లేదు. నేను ఇక్కడ కూర్చున్న మీడియా సోదరులను కూడా అడుగుతున్నా. మీడియా సోదరులకి పాపం అటు పని చేయలేరు, ఇటు డైరెక్ట్గా గవర్నమెంట్ జీతాలు రావు. సో ఏదో కష్టపడి నిజాయితీగా రూపాయి అర్ధ రూపాయి సంపాదించుకుంటూ ఉంటారు. ఈ రోజున ప్రతి ఒక్క కంపెనీ కూడా జీరో ఇన్స్టాల్మెంట్ తోటి ఏసీలు ఆఫర్ చేస్తుంది. ఏసీలు లేకుండా ఈరోజు ఒక సామాన్యుడు నిద్రపోయే పరిస్థితి విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండదు. ఒక చిన్న ఏసీ ఒక రూపాయి ఇన్స్టాల్మెంట్ కూడా కట్టకుండా ఒక ఏసీ కొనుక్కొని నెలకు ఒక 3,000 2,000 కట్టుకుందామని నాకు తెలిసిన ప్రతి సామాన్యుడు మిడిల్ క్లాస్ మ్యాన్ ఏసీ కొనుక్కుంటున్నాడు. ఒక్క ఏసీ కానీ కొనుక్కున్నామంటే వరస్ట్ కేసులో 200 యూనిట్లు అది ఒక సంవత్సరం ఒక నెలకి కాలుతుంది. అంటే 300 యూనిట్లు కాల్చుకుంటే మాత్రం వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి చదువుకునే హక్కు లేదా అండి? వాళ్ళ పిల్లలకి ఇచ్చేటువంటి డబ్బులు తీసుకునే హక్కు వాళ్ళకి లేదా? ఈ కండిషన్ పెడతామని మీరు ఎలక్షన్స్కి ముందు చెప్పారా? మీరు 300 యూనిట్లు కాల్చుకుంటే ఇక లేదు అని మీరు ఏమైనా చెప్పారా? కండిషన్ చెప్పారా? నాకు ప్రజలకు చెప్పారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చెప్పారా? అంటే నేను ఇంతకు ముందు చదివాను కదా, 54,94,703 మంది, వీళ్ళందరినీ కూడా రేపొద్దున ఎలిమినేట్ చేసే ప్రాసెస్ ఇది. ఈ 54 లక్షల మందికి డబ్బులు వస్తాయని ఎవరికి తెలియదు. గ్యాస్ సిలిండర్లు ఇచ్చినట్టే ఉంటుంది. మీరు అడగండి, 1000 కుటుంబాలను సర్వే చేయండి, not only 2 కుటుంబాలకు కూడా గ్యాస్ సిలిండర్లు రాల. ఇప్పుడు 54 లక్షల మందిలో ఈ 14 కండిషన్స్ పెట్టి రమారమి 30 లక్షల మందిని ఎలిమినేట్ చేసి పడేస్తారు.
ఈ 20 లక్షల మంది కూడా మరి వాళ్ళు తెలుగుదేశం అయితే, తెలుగు బీజేపీ అయితే, జనసేన అయితే మళ్ళీ ప్రపోర్షనేట్గా 70% తెలుగుదేశం, 20% జనసేన, 10% బీజేపీ వాళ్ళు పంచుకుంటారేమో నాకు తెలియదు. కానీ దాంట్లో కూడా రాజకీయాలు చూస్తారేమో నాకు తెలియదు. కానీ ఈ ఎలిమినేషన్ ప్రాసెస్లో రేపు ఎంతమంది ఎలిమినేట్ అవుతారో నోబడి నోస్. Because వాళ్ళు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారమే ఎలిజిబిలిటీ లిస్ట్ ఇంకా పబ్లిష్ కాలా. అబ్జెక్షన్స్ తీసుకుని ఎలిజిబిలిటీ లిస్ట్ పబ్లిష్ చేయడానికి చాలా సమయం పడుతుంది. And in case any member in households is paying income tax, the household is not eligible. Any member of the household, for example నేను ఉన్నానండి, నేను, మా తమ్ముడు, మా అక్క, లేకపోతే మా చెల్లెలు, మేమంతా ఒక జాయింట్ ఫ్యామిలీకి ఉంటున్నామండి. నేను, నా తమ్ముడు పిల్లలు ఉన్నారండి, మా అక్క పిల్లలు ఉన్నారండి, నా చెల్లెలి పిల్లలు ఉన్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను దాంట్లో ఒక చిన్న ఎంప్లాయీనండి. నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా. ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. ఇప్పుడు నేను ఆ ఎంప్లాయీలో భాగంగా ఉన్నా, ఆ కుటుంబంలో హౌస్ హోల్డ్లో భాగంగా ఉన్నా, because ours is a joint family. నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతా. నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతాను కాబట్టి నా తమ్ముడు పిల్లలకు తీసేస్తారా? నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతాను కాబట్టి నా చెల్లెలి పిల్లలకు తీసేస్తారా? నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతాను కాబట్టి నా అక్క పిల్లలకు డబ్బులు ఇవ్వమంటారా? jada sravan kumar తమ్ముడుగా, అక్కగా, చెల్లిగా పుట్టిన నేరానికి, నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న నేరానికి ఈ పథకం వాళ్ళకి అమలుపరచరా? What is this condition? Is it condition is tenable? ఇది రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుందా? రాష్ట్ర ప్రజలకి ఈ కండిషన్ ఉంటుందని చెప్పారా మీరు? నేను అనేది మీరు అబద్ధాలు చెప్పి ఈ విధంగా కండిషన్స్ అప్లై అని మొబైల్ కంపెనీలు మోసం చేస్తున్నట్టు, ఫైనాన్స్ కంపెనీలు మోసం చేస్తున్నట్టు మీకు కూడా మోసం చేస్తే రాష్ట్ర ప్రజలు, మీరు రాష్ట్ర ప్రజలు మీకు అధికారం ఇచ్చింది దేనికోసం అంటున్నా. పోనీ ఈ 10,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినటువంటి 9,000 కోట్ల రూపాయలు మీ జేబులో డబ్బులు ఏమన్నా, మీ chandrababu నాయుడు గారు కష్టపడి సంపాదించేమన్నా డబ్బులు ఖర్చు పెడుతున్నారా? లేకపోతే పవన్ కళ్యాణ్ సినిమాల్లో తీసి ఏమన్నా డబ్బులు ఇస్తున్నాడా? లేకపోతే నారా లోకేష్ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి హెరిటేజ్లోంచి తీసుకొచ్చి ఏమైనా ఇస్తున్నారా? రాష్ట్ర ప్రజలు కట్టేటువంటి ట్యాక్సుల్లో నుంచి, రాష్ట్ర ప్రజలు ఇచ్చేటువంటి డబ్బుల్లో నుంచి డివిడెండ్లు తాకట్టు పెట్టి కేంద్ర ప్రభుత్వం దగ్గర, వరల్డ్ బ్యాంక్ దగ్గర వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ఆ అప్పుల్లో నుంచి ఇచ్చే దాంట్లో కూడా మీరు ఈ విధంగా ప్రజలని కండిషన్స్ అప్లై అని పెడితే ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? ప్రజలు ఎవరితో మొరపెట్టుకోవాలి? ఈ పథకం అమలుపరిచింది సూపర్ 6లో అద్భుతంగా అమలుపరుస్తుందని భావించాలా రాష్ట్ర ప్రజలు? ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. నేను ప్రతి సందర్భంలో విమర్శిస్తున్నానని కాదు, మీరు చెప్పింది ఏంటి, చేస్తుంది ఏంటి, మీరు ఏం మాట చెప్పారు, మీరు ఏం ప్రజలు అమలు చేస్తున్నారు?